బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాలను విద్యార్థులకు వివరించారు. అనంతరం విద్యార్థులకు విద్యా సామాగ్రి అందజేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ సభ్యులు దర్శి బాల నరసింహారావు మీడియాతో మాట్లాడారు. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలను అర్పించారని కొనియాడారు. పొట్టి శ్రీరాములు చిన్ననాటి నుండి దేశానికి మంచి చేయాలనే ఆలోచనతో జీవితం కొనసాగించారని చెప్పారు. స్వతంత్ర ఉద్యమంలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలు జీవితం అనుభవించారన్నారు. ఆయన సేవలను గుర్తించి పొట్టి శ్రీరాములు వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం ఆత్మార్పణ దినంగా ప్రకటించడం సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు.
శ్రీరాములు గారి వర్ధంతి. ఎందుకంటే గవర్నమెంట్ ఆయన యొక్క త్యాగాన్ని, ఆయన యొక్క చేసినటువంటి ఎన్నో విషయాలు ఇది రాష్ట్రం కోసం మన ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టినటువంటి రోజుని ఈరోజు మన కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీ, తర్వాత బీజేపీ వీళ్ళంతా కలిసి కూడా ఈరోజు మన పొట్టి శ్రీరాములు గారి చనిపోయిన రోజుని, వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. దానికి మా బుచ్చిరెడ్డిపాలెం పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ తరఫున, మన ఆర్గనైజేషన్ తరఫున వారికి గవర్నమెంట్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. శ్రీరాములు గారి కృషి ఈ రాష్ట్రం మీద ఎంతైనా ఉంది. ఆయన ఆయన యొక్క చిన్న వయసు నుంచి కూడా ఆయన యొక్క ఆలోచన విధానం అంతా కూడా మనం ఏదైనా సరే ఈ దేశానికి ఉపయోగపడాలా, ఒక ఊరికి ఉపయోగపడాలా అనే ఒక ఆలోచనతో ఆయన జీవితం అంతా కూడా గడిచింది. అదేవిధంగా వేణుగోపాల స్వామి గుడిలోకి హరిజన గిరిజనులకి ప్రవేశం లేదు. వాళ్ళందరినీ కూడా లోపలికి వెళ్ళేదానికి ఆయన ఎంతో కృషి చేశాడు. అదేవిధంగా భాష భాషా సంయుక్త రాష్ట్రాల కోసం గట్టి ప్రయత్నం చేశాడు. ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార చేసి ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలేశాడు. అటువంటి మహనీయుడికి కనీసం ఆ రోజు ఆయన యాభై ఎనిమిది రోజులు చనిపోయిన తర్వాత ఐదారు మంది ప్రాణాలు కోల్పోయారు. అట్టప్పుడు నెహ్రూ గారు గుర్తించి రాజీ రాజోజీ గారు వాళ్ళు వారి యొక్క సూచనల మేరకు ఢిల్లీకి వెళ్ళింది విషయం. సార్ ఆయన చనిపోయాడు, ఇక్కడ ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, మన భాషా సంయుక్త రాష్ట్రాల కోసం ఆంధ్రప్రదేశ్ని చేయాల్సి వస్తుందని చెప్పిన తర్వాత ఇక్కడ మన తెలుగు వాళ్ళకి సపరేట్ రాష్ట్రంగా కేటాయించడం జరిగింది. ఇదంతా ఆ మహనీయుడి యొక్క కృషి. ఒక్కడు ఆయన కూడా హ్యాపీగా జీవితం గడిపేదానికి అతి అవకాశం ఉన్నాయి, కానీ ఆయన చేయలే. ఎందుకు చేయలేదు? ఒక మనం కూడా పుట్టాము పెరిగాం కాకుండా ఏదో ఒకటి సాధించాలా, ఈ రాష్ట్రం కోసం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో చేశాడు. ఆయన యొక్క అన్ని విషయాలు కూడా రాబోయే తరాలన్నీ తెలుసుకొని ఒక్క విషయం ప్రతి ఒక్క విషయాన్ని కూడా గమనించుకొని వాళ్ళు ఏమి చేశారు, వాళ్ళు ఎందుకు మహనీయులయ్యారు, ఆ స్థానానికి మనం చేరాలంటే మనం ఏం చేయాలి, మనం ఏం చెందాలనేది కూడా ప్రతి ఒక్కరు గమనించుకొని ముందుకు జరగాలని, ముందుకు నడవాలని కోరుకుంటున్నాను.
Yeah.